హలో, నేను మిస్సెస్ రావు. మరికొన్ని గంటల్లో నోబెల్ పీస్ బహుమతిని అనౌన్స్ చేయబోతున్నారు. దాంతో వైట్ హౌస్లో ఒక అద్భుతమైనటువంటి ఒక ఫోటో ప్రదర్శన కనిపించింది. అది ఏంటంటే the peace president. ఈ బోర్డు వైట్ హౌస్లో కనిపించింది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నోబెల్ శాంతి బహుమతి కావాలని చెప్పి ట్రంప్ కోరుకుంటూ ఉన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. చివరికి పాకిస్తాన్ దేశంతో కూడా ప్రతిపాదన చేయించుకున్నారు నోబెల్ శాంతి బహుమతి కోసం. ఆ స్థాయికి ఆయన దిగజారిపోయారు. ఏడు దేశాలకు సంబంధించినటువంటి యుద్ధాలని ఆపాను కాబట్టి తనకి నోబెల్ శాంతి బహుమతి కావాలి, దానికి అర్హుణ్ణే అని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. నవ్విపోదురు కాక నాకేంటి అన్నట్టు the peace president అని చెప్పి ఒక పెద్ద ఫోటోని వైట్ హౌస్లో ఆయన ప్రదర్శించారట. దాన్ని చూసిన తర్వాత ఫోటోలు తీసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సహజ ప్రవర్తనకు the peace president అనేటువంటి ఫోటోకి సంబంధమే లేదు అన్నట్టుగా అది కనిపిస్తూ ఉంది నెట్జన్లకి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం తను శాంతి స్థాపన కోసం పుట్టినటువంటి ఒక పొలిటీషియన్ని లేదా ఒక ప్రెసిడెంట్ని అని చెప్పి ఆయనకై ఆయనే భావిస్తూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో తాను స్వర్గానికి వెళ్ళబోతున్నానని చెప్పి కూడా ప్రకటించుకున్నాడు ఆయనే. ఎందుకనంటే యుద్ధాలను ఆపేశాను కాబట్టి తాను స్వర్గానికి దగ్గరగా ఉన్నాను, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కనుక ఆపేస్తే ఇంకా స్వర్గంలో పడిపోతాను అన్నట్టుగా ఆయన కామెంట్ చేశారు. స్వర్గానికి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయనే ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే కనుక ట్రంప్ మెంటల్ స్టేటస్ ఎలా ఉంది అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతుంది అంతర్జాతీయంగా. ఇప్పుడు విదేశాంగ మంత్రి మార్క్ రూబియో ఆవిడ కూడా ట్రంప్ శాంతి బహుమతికి అర్హుడు అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. మొదటి నుంచి ట్రంప్ ఏం చెప్తున్నారు? ఏడు దేశాలకు సంబంధించిన యుద్ధాలను ఆపేసాను, దాంట్లో ప్రధానంగా భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగేటువంటి అణ్వాయుధ యుద్ధాన్ని కూడా ఆపగలిగాను నేను, కాబట్టి నాకు నోబెల్ శాంతి బహుమతి బహుమతి కావాలి అనేటువంటి విషయాన్ని పదే పదే చెప్తున్నారు. దాదాపుగా నలభై యాభై వేదికల మీద పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధాన్ని ఆపింది నేనే అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ వస్తూ ఉన్నారు. కాదు అని చెప్పి భారతదేశం చెప్తుంది, కానీ ట్రంప్ మాత్రం తానే ఆపానని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో వైట్ హౌస్లో పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధాన్ని ఆపింది నా తానే, ఆ యుద్ధం సందర్భంగా ఒక ఐదు జెట్ ఫైటర్స్ కూలిపోయాయి, అది ఏ దేశానియో నాకు తెలియదు అనేటువంటి ఒక లీక్ని కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని పాకిస్తాన్ ఏమో ఇండియావి ఆ ఫ్లైట్లు కూలిపోయినవి అని చెప్పి పాకిస్తాన్ చెప్తుంటే, రీసెంట్గా ఎయిర్ చీఫ్ ఆయన ఏం చెప్తున్నారు, సింగ్ గారు, అవి పాకిస్తానీ అని ఏడు జెట్ ఫైటర్స్ని కూల్ చేశామని చెప్పి చెప్తున్నారు ఆపరేషన్ సింధూర్ సందర్భంగా. అసలు పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం ఆగిపోవడానికి కారణం మూడో దేశం ప్రమేయం లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎవరు? భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉన్నారు, అలాగే విదేశాంగ శాఖ మంత్రి చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అమెరికా ఫోర్స్ తోటే యుద్ధాన్ని ఆపేశారని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. పెహల్గాం దాడి జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాల మీద కాంగ్రెస్ పార్టీ ఒక వర్షన్ వినిపిస్తుంది, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ మరొక వర్షన్ని వినిపిస్తూ వస్తుంది. అసలు ట్రంప్ ఏంటి, నోబెల్ శాంతి బహుమతికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే ఆయన పేరును ప్రతిపాదించాలి అనేటువంటి ఒక కోరిక కలిగి ఉన్నాడు ట్రంప్. అందుకే అసలు ఇండియన్స్ అంటే టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం కూడా అనేది అంతర్జాతీయ వేదికల మీద వినిపిస్తూ ఉంది. ప్రధానమైన కారణం అమెరికా ఇప్పుడు ఇండియాని కార్నర్ చేయడానికి, ఇండియన్స్ని కార్నర్ చేయడానికి కారణం ఏంటంటే, నెంబర్ వన్, బ్రిక్స్లో కీలకంగా భారతదేశం ఉంది. నెంబర్ టూ, నోబెల్ శాంతి బహుమతికి ట్రంప్ పేరుని నరేంద్ర మోడీ గారు ప్రపోజ్ చేయలేదు. ఈ రెండు అంశాల మీద ట్రంప్ ఇండియన్స్ మీద, ఇండియా మీద కొంత కోపంగా ఉన్నారు. అందుకే వంద శాతం దిగుమతి సుంకాలు వేయటం కానీ, ఇండియన్స్ని జాబ్స్లోకి తీసుకోవద్దని చెప్పి చెప్పడం కానీ, హెచ్ వన్ బి వీసాలకు సంబంధించినటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం కానీ, యూనివర్సిటీల్లో అడ్మిషన్స్ను లిమిట్ చేయటం కానీ, ఇవన్నీ కూడా ఇండియాని దృష్టిలో పెట్టుకొని చేసినవి. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఇండియన్సే అక్కడ హెచ్ వన్ బి వీసాలను పొందుతున్నారు అనేది ఆయన లెక్క. అలాగే అమెరికాలో ఉండేటువంటి వాళ్ళల్లో ఎక్కువ పర్సెంట్ ఇండియన్సే ఉన్నారనేది కూడా ఆయన వేస్తున్నటువంటి లెక్క. అందుకే ఇండియన్స్ని టార్గెట్ చేసుకుని డైరెక్ట్గా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అధ్యక్షుని హోదాలో మాట్లాడుతూ ఉంటే గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి పీపుల్, అక్కడ గన్ కల్చర్ ఎక్కువ కాబట్టి ఇండియన్స్ని ఈ రెండు నెలల కాలంలోనే నలుగురిని కాల్చేశారు నడి రోడ్లు. ఆయనేమో నాకు నోబెల్ శాంతి బహుమతి కావాలి అని చెప్పి అంటున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఒబామాకి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చిన నార్వే తన పేరుని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారు. ఇంకొక మరికొన్ని గంటల్లోనే నార్వే కమిటీ నోబెల్ శాంతి బహుమతిని ప్రకటించబోతుంది. దాంట్లో తన పేరు లేదు అనేటువంటి అంశాన్ని, అలాంటి సమాచారాన్ని తెలుసుకున్నారో ఏమో కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నార్వే కమిటీ తన పేరుని పరిశీలించడం లేదు, తన పేరు లేనటువంటి జాబితాను ప్రకటిస్తుందేమో అనేటువంటి అనుమానాన్ని ముందుగానే వ్యక్తం చేస్తున్నాడు ట్రంప్. ఆ అనుమానాన్ని వ్యక్తం చేస్తూ తనకు తను ఏడు దేశాల్లో సంబంధించిన యుద్ధాలను ఏడు యుద్ధాలను ఆపేశాను, అలాగే ఇజ్రాయెల్ హమాస్ సంబంధించి జరుగుతున్నటువంటి రక్తపాతాన్ని కూడా ఆపడానికి శాంతి ఒప్పందాలని, శాంతి కండిషన్స్ అని పెట్టాను, ఒక స్టెప్ పడింది. సో హమాస్ ఇజ్రాయెల్ మధ్య రక్తపాతం ఆగిపోబోతుంది, ఆగిపోవడానికి కారణం కూడా తానే అని చెప్పి ఆయనకై ఆయన కితాబిచ్చుకున్నాడు. ఆ తర్వాత హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆగిపోతుంది. నెక్స్ట్ రష్యాకి యుక్రెయిన్కి మధ్య యుద్ధాన్ని ఆపేది కూడా తానేను, దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి తనకి శాంతి బహుమతి ఇవ్వకుండా, తన పేరుని పరిశీలించకుండా నార్వే కమిటీ నోబెల్ శాంతి బహుమతిని ప్రకటిస్తుంది, నోబెల్ శాంతి బహుమతిని వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటుంది అనేటువంటి విషయాన్ని ట్రంప్ చెప్తూ ఉన్నారు. అంటే జాబితాలో ఆయన పేరు లేదు అనేటువంటి విషయం ఆయనకి అందినటువంటి సమాచారం. అందుకే ఇప్పుడు ఆయన నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నిస్తూ అది అందని ద్రాక్షగా మారినటువంటి క్రమంలో ఇప్పుడు మళ్ళా యుద్ధాలు పాకిస్తాన్, భారతదేశం అలాగే నార్వే కమిటీ మీద విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. విమర్శలు గుప్పిస్తూ ఇప్పుడు ఆయన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతూ ఉన్నారు. అది గమనించినటువంటి వైట్ హౌస్ ప్రతినిధులు the piece president అనేటువంటి ఒక ఫోటోని ప్రదర్శిస్తూ ఉన్నారు వైట్ హౌస్లో. అది ఇప్పుడు ఒక పెద్ద వైరల్గా మారింది సోషల్ మీడియాలో. అసలు సహజ ప్రవర్తనకి ట్రంప్ ట్రంప్ సహజ ప్రవర్తనకి ఈ క్యాప్షన్కి ఏమాత్రం పొంతన లేదు. అగ్రెసివ్గా ఉండేటువంటి ట్రంప్ the piece president ఏంటి అనేటువంటి ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో వేస్తూ ఉన్నారు. మరి వైట్ హౌస్లో ఈ విధమైనటువంటి ఫోటో the piece president అని చెప్పి ఒక ఫోటో పెట్టుకోవడం అనేది ఆయన సహజ ప్రవర్తనకి భిన్నంగా ఉందా, లేదంటే ఆయన చెప్తున్నటువంటి వాటిని నమ్మొచ్చా మనం? యుద్ధాలు ఆపేసామని చెప్తున్నారు, ఆపరేషన్ యుద్ధ సింధూర్ని ఆపడానికి కూడా తానే కారణం అని చెప్తున్నారు. ఇవన్నీ నమ్మొచ్చా? నోబెల్ శాంతి బహుమతికి ట్రంప్ అర్హుడా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.